Hi friends, welcome to Voice of Godavari. ఈ వీడియోలో వందే భారత్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూపిస్తాను. మేమైతే తిరుపతి నుంచి విజయవాడ వరకు వందే భారత్ ఎక్స్ప్రెస్లో వచ్చాం అనమాట. సో ట్రైన్ అయితే టూ మినిట్స్ ఆగింది స్టేషన్లో, అందుకే మేము అందరం ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసాం అనమాట. సో ట్రైన్ ఎక్కగానే లోపలైతే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది అసలు ట్రైన్ మాత్రం. మా కృతిక్ కూడా బాగా నచ్చింది ట్రైన్ అంతా చూసుకుంటున్న ట్రైన్ అంతాని. నేను కృతిక్ అయితే విండో సీట్ కబ్జా చేసేసాం వ్యూ చూడడానికి.
కృతిక్ ఏంటే ఎక్కడికి వచ్చా?
ఎర్లీ మార్నింగ్ ఒకటి కాబట్టి సన్ రైజ్ చూసుకుంటూ అలా ఎంజాయ్ చేసాం బాగా వ్యూ అయితే. సో అందరం ఎవరి సీట్లో వాళ్ళు సెటిల్ అయిపోయాం ఫ్యామిలీ అంతా. ట్రైన్ ఎక్కిన ఫిఫ్టీ మినిట్స్కి అయితే టీ బిస్కెట్ అయితే ఇచ్చేసారు. ఇన్స్టెంట్ టీ అండ్ బిస్కెట్ ఇచ్చారు. సో ఇన్స్టెంట్ టీ కలుపుకోవడానికి హాట్ వాటర్ కూడా ఇచ్చారనమాట. నేనైతే ఫస్ట్ ఒక బిస్కెట్ వేసేసి టీ కలుపుకొని తాగేసాను. నార్మల్గా అయితే నేను టీ తాగను, బట్ టేస్ట్ ఎలా ఉంటుందో ట్రై చేద్దామనేసి తాగాను అనమాట కలుపుకుని. టేస్ట్ అయితే అదిరింది. మా కృతిక్ అయితే అమ్మమ్మ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి మంచిగా ఆడుకుంటున్నాడు బొమ్మలతో. ట్రైన్లో ప్రతి కోచ్కి ఇలా సీసీ కెమెరాస్ ఉన్నాయి. మా కృతిక్కి గ్రీనరీ అంటే చాలా ఇష్టం. చూడండి ఆ పొలాల్ని, పచ్చని పొలాల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడో. సో టిఫిన్ టైం అయిపోయింది. వాటర్ బాటిల్ విత్ టిఫిన్స్ అయితే వచ్చేసినాయి. ఏమేం వెరైటీస్ ఇచ్చారో చూద్దాం. ఇది కొబ్బరి చట్నీ, సాంబార్, అలానే ఇడ్లీ వడ విత్ రవ్వ కేసరి అనమాట. సో టిఫిన్స్ అయితే చేసేసాం. వీటితో పాటు వైప్స్ ఇచ్చారు, వెట్ వైప్స్, అలానే శానిటైజర్, అలానే టిష్యూస్ కూడా ఇచ్చారు. సో టిఫిన్ చేసేసిన వెంటనే ఒక యాపిల్ జ్యూస్ అలానే కేక్ కూడా ఇచ్చారు. సో టిఫిన్స్ ఎక్కువైపోయినాయి, అవి పక్కన పెట్టేసాం. <laughs> మా కృతిక్ అయితే మళ్ళీ అమ్మమ్మ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి భజన చేస్తున్నాడు చూడండి. అలానే ఒక సైడ్ నుంచి అమ్మమ్మ కళ్ళజోడు ఎలా లాగాలా అనేసి ట్రైల్ వేస్తున్నాడు, కానీ పని అవ్వలేదు. అలానే మనం ట్రైన్ ఎంత స్పీడ్లో వెళ్తుంది మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. చూడండి నెక్స్ట్ స్టాప్ ఏంటి మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ స్క్రోల్ అవుతుంది చూడండి. అప్పుడే స్నాక్స్ టైం అయిపోయింది, మళ్ళీ స్నాక్స్ కూడా పెట్టేశారు. చూడండి ఏమేమి ఇచ్చారో, పాప్కార్న్ అలానే పీనట్ చిక్కీ ఇచ్చారు. దాంతోపాటు సమోసా కూడా ఇచ్చారు వేడివేడిగా, టమాటో సాస్, అలానే మళ్ళీ ఇన్స్టెంట్ టీ కూడా ఇచ్చారు. స్నాక్ టైం అన్నమాట, లెవెన్ అయ్యింది అంతే. సో వేడివేడిగా సమోసా అయితే తినేసాం. సో ఈ ట్రైన్లో వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. సో బేబీస్ కూడా చైర్ ఉందన్నమాట. ఒకళ్ళు ట్రావెల్ చేసినా కానీ ఇబ్బంది ఉండదు బేబీస్తో. చూడండి ఎంత నీట్గా ఉంది, ఎప్పటికప్పుడు మాప్ చేసేస్తున్నారు ట్రైన్ అయితే ఫుల్గా, అందుకే అంత నీట్గా మెయింటైన్ చేయగలుగుతున్నారు. అలానే ట్రైన్ మొత్తం ఈజీగా తిరగొచ్చు, ఈజీగా యాక్సెస్ చేయొచ్చు అనమాట. చూడండి జస్ట్ ఒక బటన్ నొక్కితే చాలు డోర్స్ ఓపెన్ అవుతాయి. సో ట్రైన్ అంతా తిరగొచ్చు. ఫైనల్గా విజయవాడ అయితే చేరుకున్నాం. సో బ్రిడ్జ్ చూడండి, కృష్ణా రివర్ మీద బ్రిడ్జ్ వ్యూ అదిరింది కదా.